నమస్తే. నిన్నటి రోజు జోధ్పూర్ పోలీసులు, రాజస్థాన్ రాష్ట్రంలోని జోధ్పూర్ పోలీసులు ఒక ముగ్గురు మౌల్వీలను అరెస్ట్ చేశారు. వీళ్ళు పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లుగా పనిచేస్తున్నట్టు, వీళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఎన్నో మొబైళ్ళు, ఎన్నో సిమ్ కార్డులు కలిగి ఉండి వీళ్ళు పాకిస్తాన్కు, భారత్కు సంబంధించిన కీలకమైన సమాచారాలు అందజేస్తున్నట్టు, మరియు ఇక్కడ వివిధ మదర్సాల్లో పాకిస్తాన్ అనుకూలమైనటువంటి బోధనలు చేసే విధంగా వీళ్ళు ఒక పెద్ద ఒక నెట్వర్క్ని నడిపిస్తున్నట్టు, పెద్ద ఎత్తున జిహాదీ సాహిత్యాన్ని వీళ్ళు కలిగి ఉండి దాన్ని ప్రింట్ చేస్తూ పంచుతున్నట్టు జోధ్పూర్ పోలీసులు కనుగొన్నారు. ఈరోజు మనం కొత్తగా ఇదేం వినట్లేదు. ఇది ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ ఆ సమయంలో మనం చూసాం. ఒక మహిళా యూట్యూబరు, మరి ఇట్లా పెద్ద ఎత్తున కొంచెం కీలకమైన స్థానాల్లో ఉన్న పారామిలిటరీ ఒక అధికారి కూడా, ఇట్లా ఎంతో మంది భారతీయులు పాకిస్తాన్ ఐఎస్ఐకు ఏజెంట్లుగా ఎందుకు మారుతున్నారు? అసలు దీని వెనకాల ఏం జరుగుతున్నది అంటే, ఇప్పుడు ఒక దేశంలో పుట్టి పెరిగి ఆ దేశం కోసం బతకాల్సిన పౌరుడు పక్క దేశం, అంటే మన శత్రు దేశం యొక్క ఏజెంట్గా, గూఢచారిగా ఎందుకు మారుతున్నాడు అంటే, దీని వెనకాల మతపరమైన కోణమే ఎక్కువ ఉన్నది. మత ప్రాతిపదికన వాణ్ణి ఆకర్షించి మీది మాది ఒకటే మతం, మనం ఒకటే, మనం ఒకే లక్ష్యం కోసం పనిచేయాలి అని చెప్పి వీళ్ళను బ్రెయిన్ వాష్ చేసే ఒక పద్ధతి, వ్యవస్థ మన దగ్గర సెట్ అయి ఉన్నది. దీన్ని బ్రేక్ చేయనంత కాలం, దీన్ని అడ్డుకోనంత కాలం ఇది కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి భారత ప్రభుత్వం మరియు రాష్ట్రాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ జిహాదీ చదువులు ఏవైతే అందించబడుతున్నాయో విద్యార్థులకు, దాన్ని అడ్డుకోవాలి వీళ్ళు. ఎందుకంటే విద్యార్థి వ్యవస్థ నుంచే, విద్యార్థి సమయం నుంచే వీళ్ళు ఈ దేశం వేరు, మా మతం వేరు అనే ఒక భావనలో పెరుగుతున్నారు. పెరిగి వీళ్ళు ఎప్పుడైతే ఆ విదేశీ ఏజెంట్లకు కాంటాక్ట్ అవుతారో అప్పుడు చాలా ఈజీగా వీళ్ళను ట్రాప్ చేస్తున్నారు. ఇక కొన్ని చాలా తక్కువ కేసుల్లో హనీ ట్రాప్, అంటే మహిళల్ని ఎరవేసి ట్రాప్ చేయడం ఒకటి, డబ్బు చాలా కొద్ది మందిలో మాత్రమే ఇది. ఎక్కువ మంది మీడియాలో మాట్లాడుతూ, సెక్యులర్ మేధావులు మాట్లాడుతూ ఆ బీదరికం వాళ్ళతో తప్పులు చేయిస్తుంది అని మాట్లాడుతుంటారు. కానీ ఐఎస్ఐఎస్కు కేరళ నుంచి ఎక్కువ మంది విద్యార్థికులే పోయారు. ఎంటెక్లు చేసిన వాళ్ళు, డాక్టర్లు చదివిన వాళ్ళు.
వాళ్ళు సిరియాకు వెళ్ళి మేము మత సామ్రాజ్యం స్థాపిస్తామని ఇక్కడ నుంచి పోయారు. ఇక్కడ చదువు పేదరికం అనేది కాదు, వాళ్ళని మానసికంగా డైవర్ట్ చేస్తున్నారు. మీరు దేనికోసం బతకాలి, మీరు బతికేది ఇది కాదు, మీరు ఆ పద్ధతిలో బతకాలి, మీరు అక్కడికి పోవాలి, స్వర్గంలో అది జరుగుతుంది, సమాధానం చెప్పవలసి ఉంటుంది దేవుడికి అని చెప్పి ఇవన్నీ బ్రెయిన్ వాష్ చేసి వీళ్ళను విదేశీ శక్తులు ఈ విధంగా దేశద్రోహులుగా తయారు చేస్తున్నారు. మరి ప్రభుత్వాలు ఎంతసేపు ఈ ఏజెంట్ల, ఈ ఐఎస్ఐ ఏజెంట్ల అరెస్టులతోటే కాకుండా అసలు వీళ్ళు తయారవుతున్న ఈ పద్ధతికే చెక్ పెట్టే విధంగా చర్యలు తీసుకుందామని కోరుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.